జగ్గంపేట మండలం మల్లిసాల గ్రామంలో సిద్ధరామయ్య సిద్ధాశ్రమంలో తపస్వి మల్లిసాల స్వామీజీ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్వామీజీ మాట్లాడుతూ మార్గశిర మాసం చాలా విశేషమైనదని, అన్ని మాసాల కన్నా మార్గశిర మాసం ప్రాముఖ్యత చెందిందని తెలిపారు. అంతేకాక దీర్ఘకాలిక వ్యాధులకు సిద్ధమూలిక వైద్యం, స్పాండిలైటిస్, మోకాల నొప్పులకు ప్రత్యేకమైన మందులు ఇస్తానని తెలిపారు. ఇరవై నాలుగు గంటలు తాను ధ్యానంలో ఉంటానని, తనను దర్శించుకోవడానికి ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వస్తారని ఆయన తెలిపారు. అనంతరం స్వామీజీ జన్మదినం సందర్భంగా పలువురు భక్తులు స్వామీజీ పాదాలను కడిగి స్వామివారి సేవకి ప్రాప్తులయ్యారు.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. భవాద్భవాయ నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. వామదేవాయ నమః. ఓం ఆప్యాయ ససమేత విశ్వదస్వామృష్టియం భవావాజస్య దంగధే దధిగ్రావన్నో అకారితం జిష్ణారస్వస్య వాజినః.
అంటే పన్నెండు మాసాలు. ఈ పన్నెండు మాసాలలో మొట్ట మొదటిసారిగా భక్తులు ఎక్కువగా ఆచరించి పూజించేటువంటిది మనకు కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో శివారాధన చేసేవారు, విష్ణు ఆరాధన చేసేవాళ్ళు, లేకపోతే దుర్గమ్మ, లేకపోతే అమ్మవార్లు ఆరాధన చేసేవాళ్ళు, కాళీ పూజలు చేసేవాళ్ళు, ఏ రకంగా చేసేవాళ్ళైనా సరే కార్తీక మాసంలో చాలా విశేషమని చెప్పి ఈ కార్తీక మాసంలో ఈ పూజలు చేస్తూ ఉంటారు. తత్కారణంగా ఫలితాలు ఆ పూజలను అనుసరించి పొందుతూ ఉంటారు. మాలలు వేసేవాళ్ళు కూడా ఈ శివమాలని, లేకపోతే అయ్యప్ప మాలని, లేకపోతే భవానీ మాలని, అనేక రకాలుగా ఈ మాలలు వేసేవాళ్ళు కూడా ఎక్కువ ఈ కార్తీక మాసంలోనే ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. కానీ మార్గశిర మాసము ఈ కార్తీక మాసము కన్నా శ్రేష్టమైనది. ఎందుకనగా భగవానుడు కూడా గీతలో మాసములలో మార్గశిర మాసమును నేనై ఉన్నాను అని అన్నారు. అంటే ఇక్కడ మాసము అంటే ఒక నెలని మనం తీసుకోకూడదు. ఇది యోగులకి అత్యుత్తమైనటువంటి నెల, అంటే ఈ మార్గశిర మాసము ఇది చాలా శ్రేష్టమైనటువంటి మార్గము. అసలు ఆ మార్గాన్ని ఆచరించిన వాళ్ళే, అభ్యసించిన వాళ్ళే యోగులవుతారు. గనుక యావన్ దేశ ప్రజలు ఎవరైతే ఉన్నారో ప్రపంచ దేశాల్లో నివసించేటువంటి మానవులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ఈ మార్గశిరములోనికి శిరములోనికి ప్రవేశించేటువంటి ఆ మార్గాన్ని గురుముఖత ఎవరైతే ఆ విషయాన్ని తెలుసుకొని ఆ రహస్య విద్యను తెలుసుకుని అభ్యసిస్తారో వారు జన్మ సార్థకం కాగలదు.